అందరికీ పంచాలని. మల్లెలు పూస్తాయి, తమ పరిమళాలను నలుగురికి వెదజల్లాలని. చెట్లు పండ్లు కాస్తాయి, తమ అమృతాలను అందరికీ మధురంగా అందించాలని. అంబరం సంబరంగా అందిస్తున్నది వర్షాన్ని, ఈ పుడమని పులకింపజేయాలని. కారణం నిస్వార్థత. అలాంటి నిస్వార్థతకు రూపమిస్తే అవుతారు మీరు, కాదనలేరు దీనిని ఎవరు. మంచితనానికి మీనింగ్లా, చిరునవ్వుకు స్పెల్లింగ్లా, వ్యక్తిత్వానికి మరో రూపంలా, ప్యాంటు షర్టు వేసుకున్న సహనంలా ఉంటారు మీరు. ఎక్కడో చండ్రపాడులో పుట్టిన మీరు వీరరాఘవులు రత్నముల ఇంట పుట్టినారు. మీకు జన్మనిచ్చి ధన్యమైంది స్వగ్రామం. ప్రాథమిక విద్య నేర్చి తీర్చుకుంది రుణం. మామగారితో నేర్చుకున్నావు ఫోటోగ్రఫీ సరదాగా, అది ఇవాళ నిలబడింది నీకు అండగా. కష్టాల నుండి వచ్చిన మనిషివి కనుక తెలుసుకున్నావు పేదల బ్రతుకులు, సరిదిద్దావు వారి జీవన అతుకులు. అడిగిన వారికి లేదనటం తెలియదు నీకు. పిచ్చోళ్ళైనా మతి భ్రమించిన వారైనా నీకు ఆప్తులే. వారి బాగోగులన్నీ నీకు అనుబంధాలే. కరోనా కాలాన నీ సేవలు మర్చిపోలేరు. అందుకున్న వారు మనిషి రూపానికి ప్రతిబింబం. ఫోటో జ్ఞాపకం, వీడియో. ప్రతి మండలంలో పెట్టావు శాఖ. కష్టంలో ఉన్న వారిని ఆదుకోవటానికి ముందడుగు వేసి నీ సేవకు అయినావు, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఎదిగావు. చిన్న చితక పదవుల కోసం కూడా వెంపర్లాడే ఈ రోజుల్లో అంతటి ఉన్నతమైన పదవిని కూడా ఫోటోగ్రాఫర్ల క్షేమం కోసం తృణప్రాయంగా వదిలేశావు. నలుగురు బాగుండాలనే నీ ఆలోచన నిన్ను నడిపింది మా దాకా. మన ప్రకాశం జిల్లాలోనే కాక యావత్ తెలుగు ఫోటోగ్రఫీ రంగంలో మీ సేవలు ప్రత్యేకమైనవి. సాటి వారి కోసం పాటుపడటం నీకు సరదా, మానవత్వంతో నడవటం నడపడం నీకు ఆనందం. చిన్న వయసులోనే ఇంతగా ఎదిగిన నీకు నిరంతరం జనం సేవ కోసం ఆరాటపడే నీ హృదయానికి ఏమిచ్చి తీర్చుకోగలం రుణం? అభినందన అక్షరాభిషేకం చేయడం తప్ప.
నిన్ను అభిమానించే శనగపల్లి భాస్కర్రావు, అధ్యక్షుడు, కార్యవర్గ సభ్యులు, కొత్తపట్నం మండలం ఫోటో మరియు వీడియోగ్రాఫర్ల సంఘం, కొత్తపట్నం.